Praise the lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు శాంతి సమాధానము అనుగ్రహింపబడును గాక. ఈరోజు ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరి ముందుగా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మాత్రమే కాక మనము అనేక సందర్భాలలో అనేక ప్రయాణాలు చేస్తున్నప్పుడు యేసు ప్రభు వారిని నమ్ముకున్న వారికి, యేసు ప్రభు వారికి వెలపట ఉన్నవారికి వ్యత్యాసము మరి ఏమిటి అని మీరు నన్ను అడిగినట్లయితే నేను మీకు చెబుతున్న మాట, నేను మీకు తెలియజేయాల్సిన బాధ్యత ఏమిటి అంటే, ప్రభునందు దేవుని బిడ్డలారా, లోకములో లేని వారికి, ఆ లోకములో ఆ ఉన్న వారికి క్రీస్తు యేసు రక్తములో నిలువబెట్టి కొనబడి వారికి ఉన్న ప్రాధాన్యత, మరి ఆదరణ, అధికారము ఏమిటి అంటే నేను మీకు తెలియజేస్తాను. లోకస్తులకి సృష్టికర్త అయిన యేసు ప్రభు వారి రక్తములో కడగబడే వారికి ఆధిక్యత, అధికారము ఏమిటయ్యా అంటే, ఏమండి, మనం ఎటుపోయినా మనము ప్రయాణములో కావచ్చు, మనము ఉదయం నుంచి మరలా ఉదయం వరకు, సూర్యోదయం మొదలుకొని సూర్య అస్తమయం వరకు, మరలా సూర్యుడు ఉదయించేంత వరకు, మరి యొక్క తరుణములో మరొక తరుణములో మరొక తరుణములో సూర్య ఉదయమును సూర్యోదయమును స్వతంత్రించుకొని మరలా క్రీస్తు యేసు పాదాల చెంతకి చేరుతున్నాము అంటే నా జ్ఞానము కాదు, మన నీతి కాదు, నా నీతి కాదు. బ్రతికి బట్టగడుతున్నాము అంటే ప్రయాణం చేసి ఆ ప్రయాణం అంతటిలో మనము కాపాడగలుగుతున్నాము అంటే లోకస్తులకు లేనిది మనకు ఉన్నది ఏమిటయ్యా అంటే యేసు అనే నామం. ఈ యేసు అనే నామమును బట్టి, యేసు ప్రభు వారి యొక్క కృపా వాత్సల్యతను బట్టి ఏమండి మనము మార్గమంతటిలో కాపాడబడుతున్నాము. కాపాడబడుతున్నాము అని ఎలాగ చెప్తావన్నయ్యా అంటే, నేను బ్రతుకున్నాను, నీవు బ్రతుకున్నావు సహోదరి సహోదరుడా. అనేక రకాలైన ఒత్తిళ్ళు, అనేక రకాలైన పరిస్థితులు, అనేక రకాలైన పీడుల్లో, అనేక రకాలైన చుట్టు ముట్టు చుట్టుముడుతున్న పరిస్థితులని మనం చూసినట్లయితే గమనిస్తున్నారా? గమనించండి. ఈరోజు లోకస్తులకి అనేక రకాలైన చింత కలదు, తెల్లారితే ఏం జరిగిద్దో అనే భయము కలదు. చింత అని బైబులు సాక్ష్యమిస్తుంది. భయము అనే మాట కూడా ఆ చింతలోనే ఉన్నదని నేను మీకు తెలియజేస్తాను. చూడండి, మనము ప్రశాంతంగా నిమ్మలముగా బ్రతకటానికి, జీవించటానికి మన ప్రయాణం అంతటిలో ఏమండి, మన మార్గం అంతటిలో మనం ఎలాగ కాపాడబడుతున్నాం? అసలుకి లోకస్తులకి మరి క్రీస్తు నందు ఉన్నవారికి వ్యత్యాసం ఏమిటి అన్నాను. దానినే మీకు వివరిస్తాను అన్నాను. ఏమండి, అసలుకి యేసు ప్రభు వారిని యేసు ప్రభు వారిని నమ్మిన కాడ నుంచి ఒక వ్యక్తి ప్రయాణము మరి కౌంటర్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు దాకా లేని అనేక శోధనలు అప్పుడే ఎంటర్ అవుతాయి. యేసు ప్రభు వారిని నమ్మక మునుపు ఏదో ఒక కోరాన ఏదో ఒక శోధనల ద్వారాగా ప్రయాణం జరుగుతున్నప్పటికీ యేసు అనే నామము దగ్గరకు వచ్చినప్పుడు ఇక అప్పుడు దాకా లేనిది అనేక పరిస్థితులు యేసు అంటే మార్గము. ఆ మార్గములో ప్రయాణం చేయాలి అంటే ఏమండి, యేసు అనే మార్గము చాలా మార్గమా, ఇరుకు మార్గమా? ఇరుకు మార్గమే కదా. యేసు అనే నామములో ప్రయాణం చేయాలి అంటే సందేహమేమి లేదు, ఇక ఇరుకు మార్గములో మనం ప్రయాణం చేయాలి. ఈ ఇరుకు మార్గమును మనం చూసుకున్నట్లయితే ఈ ఇరుకు మార్గములో, ఈ ఇరుకు ద్వారములో బ్యాలెన్స్గా, బ్యాలెన్స్ తప్పిందా ఏమండి, ఎక్కడ ఉంటాం? కింద అగాధం ఉంది, అంటే కింద జలాలు, ఒక పెద్ద కాలవ లేక జ్వాలలు, అగాధము. ఇక యామరపాటుతో ఈ దరి నుంచి ఆ దరికి ఒక ఏదో ఒకటి ఒక కాలు అంత వెలుపులో ఈ దరి నుంచి ఆ దరికి పోవటానికి ఒక మార్గము వేయబడి ఉంది. ఆ మార్గం కింద పెద్ద అగాధం ఉన్నది, జలాలు పారుతూ ఉన్నాయి. ఇంకా రెప్ప కొట్టినా బ్యాలెన్స్ తప్పినా ఎక్కడ పడిపోతాం? అగాధములో పడిపోతాం, అగాధములో పడిపోతాం, ప్రాణం పోతుంది. అవునా? ఇప్పుడు మనం ఎలాగా ప్రయాణం చేయాలి? చాలా వివేకంగా అడుగులు వేయాలి, బ్యాలెన్స్గా అడుగులు వేయాలి. బ్యాలెన్స్ తప్పిందా ఏమండి, కంటికి కూడా కనపడము, అగాధములో పడిపోతాం, ఆ జలాలలో పడిపోతాం. ఆ జలాలలో పడిపోతే మనం ఎక్కడికి వెళ్ళిపోతాం? సముద్రములోకి వెళ్ళిపోతాం. ఈ సముద్రములో పడిపోకుండా ఉండాలి అంటే ముఖ్యంగా మనం వేసుకున్న అడుగులు చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్గా నడవాలి. ఈ నడిచేటప్పుడు కాలు జారిన ఏమండి, మరలా పైకి లేచి నిలబడటానికి మనం పడిపోతున్న మార్గము అగాధము. జాగ్రత్తగా అడుగులు వేయాలి. అందుకే పరిశుద్ధ గ్రంథము అంది, యేసు అనే మార్గానంలోకి వస్తే చాలా బ్యాలెన్స్గా ఆయన వైపే చూస్తూ ఏమండి, పేతురు అప్పుడు దాకా యేసు ప్రభు వారి వైపు చూసినంత వరకు మరి సముద్రం మీద నడుస్తున్నప్పటికీ మునగలేదు. ఎప్పుడైతే విశాల మార్గము అంటే ఆ ఆ యొక్క సముద్రం మీద ఉన్న ఆ యొక్క అలల మధ్య ముందు ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ అలలు ఏవా ఉన్నవి. యేసు అనే యేసు అనే ఆయన మీద ఆధారపడినంత వరకు ఎలాంటి పరిస్థితి వచ్చినా నిన్ను ఏ సముద్రము కూడా, ఏ అగాధము కూడా, ఏ ఇరుకు మార్గము కూడా నిన్ను సముద్రము అయినా పేతురు అప్పుడు దాకా పేతురు మరి తన యొక్క గురి గమ్యము యేసు అనే నామం మీద ఆధారపడినంత వరకు, అలల వైపు చూడకుండా ప్రయాణం చేసినంత వరకు మన ప్రయాణము సాఫీగా ధోనిలోకి వస్తానికి దోహదపడింది. యేసు అనే నామము వైపు చూసినంత వరకు. ఎప్పుడైతే పేతురు ఆ వస్తున్న కలిగిన ఆ సమస్యను పెద్దగా చేసుకొని అల వైపు చూశాడో, లోకం వైపు చూశాడో, ఆ క్షణమే ముంచబడటము మనం చూస్తాం. మునిగిపోతున్నాడు పేతురు. బోధకుడా, ప్రభువా, నన్ను కాపాడు, కాపాడు. ఏం ఫస్ట్ ఆయన వైపు చూసినప్పుడు మునగబడలేదుగా, ముంచబడలేదుగా. ఏమండి? అలాగనే మనము ఈ లోకములో ప్రయాణం చేస్తున్నప్పుడు మన నీతి కాదు, మన నీతికి ఆధారమై ఉన్న ఆయన కృప మాత్రమే మనము మనల్ని కాపాడుతుంది, మనం కాపాడబడుతున్నామన్న సంగతి మీకు గుర్తు చేయాలని ఇంత వివరణ మీకు వివరించాల్సి వస్తుంది. అర్జులా లోకస్తులు ప్రయాణం చేస్తున్నారు, యేసు ప్రభుని నమ్ముకున్న వారు ప్రయాణం చేస్తున్నారు. కానీ యేసు ప్రభుని నమ్ముకున్న వారు సురక్షితంగా, ప్రశాంతంగా వారి వారి నివాసాలకి చేర్చబడుతున్నారు. లోకస్తులేమో మధ్య అంతరములోనే, ఆయుష్ కాలములోనే ప్రాణము పోతుంది. వారికి మనకి ఉన్న వ్యత్యాసం ఏంటి? మనమేమో రక్షకుని పాదాలు పెట్టుకున్నాము, వారేమో లోకములోనే దేవుడు కాని వాటి మీద ఆధారపడ్డారు. ఆ హేతువును బట్టే చాలా మంది చనిపోతున్నారు, చంపబడుతున్నారు. ఎందుకు అంటే ఒక దురాత్మ సమూహం ఉన్నదండి. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పన్నెండవ వచనములో మనుషుడు యేసు ప్రభు వారిని నమ్మినా నమ్మకపోయినా వీరందరి మీద ఒక దురాత్మ సమూహం ఉంది. వీరిని పట్టి బంధించి ఈడ్చుకొని పోవటానికి సిద్ధమై ఉన్నది ఆ దురాత్మ సమూహం.
దాని నుండి మనల్ని తప్పించడానికే కీర్తన గ్రంథము తొంభై ఒకటో కీర్తన పదకొండో వచనములో యేసు ప్రభు వారు తన దూతలకి ఆజ్ఞాపించి తన రక్తములో కడగబడిన వారిని కాపాడినట్లుగా, వారికి ఒక రాతైనా తగలకున్నట్లుగా తన దూతలకి ఆజ్ఞాపిస్తే అనేక ప్రమాదాల నుండి మనల్ని ఎత్తి పడుతూ మనకు తెలీదు ఏమండి, ఆ అయిపోయామురా, మన పని అయిపోయిందిరా, ఇక యాక్సిడెంట్ అయిపోయిందిరా, మనము ఇంకా చనిపోతాము అని ఒక రెప్పపాటులోనే మనం సేవ్ చేయబడుతున్నాం. ఏమిటి కారణము, ఏమిటి హేతువా అంటే, యాక్సిడెంట్ అయినా మనం ఊహించని ప్రమాదాలైనా మన పని అయిపోయింది అనేంత మాత్రంలోనే ఎక్కడ మన వెనుకల్లో ఒక వెనుక కూడా ఎరగకుండా, ఒక చిన్న గీటు కూడా పడకుండా మనము కాపాడబడుతున్నాము అంటే మన నీతి కాదు, మనం చేస్తున్నది ఏది కాదు, కానీ మన నీతి ఆధారమై ఉన్న ఆయన కరుణ, ఆయన కృప, ఆయన మాట ద్వారా దూతలు వచ్చి మనల్ని సంరక్షిస్తున్నాయి కనుకనే మనము కాపాడబడుతున్నాం. ఇంత మీటరు చెప్పడానికి, ఈ మీటరుని మీకు తెలియజేయటానికి ఏమై ఉన్నాం? ఆయన కృప, ఆయన దానమై ఉన్నాం. ఇంకా మన నీతికి ఆధారమై ఉన్నది ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప మాత్రమేనని మీకు తెలియజేస్తున్నాను. మనం ఎంత ప్రయాణం చేసినా, ఏ వైపు పోయినా మనము సురక్షితంగా మరలా నివాసము గృహానికి వచ్చి మా నాయన్ని మహిమపరుస్తున్నాము అంటే మన నీతికి ఆధారము కృప. ఇంకా మీరు ఎలాగ ఉన్నారు, ఎలాగ అతిశయిస్తున్నారు? యేసునందు అతిశయిస్తే మీరు ధన్యులు, లేకపోతే సరి చేసుకుంటానని, సరి చేసుకుంటానని, సరి చేసుకుంటానని ఇది నా ప్రగాఢ విశ్వాసం. ఈ ఉపదేశం, ఈ మాటలు మీ హృదయములో మీరు ఫలము చేయబడును గాక. ఆమేన్.